నమస్తే, welcome to public army A P T S. నిన్నటి వరకు మనం చూసాం, బుడమేరు తెగిపోయింది, విజయవాడ మునిగిపోయింది, ఆ ప్రజలందరూ అష్టకష్టాలు పడ్డారు. చూసాం, చిన్న చిన్న పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, లేకపోతే వృద్ధులు, వికలాంగులు ఎంత కష్టాలు పడ్డారు. అందరూ బిల్డింగుల పైకి వెళ్ళి, అంటే వరద బాధితులు అంటే ఇంత దీనమైన స్థితిలోకి వచ్చేస్తారు అని చెప్పి, అంటే ఒక టిఫిన్ పొట్లం కోసం, ఒక చిన్న వాటర్ ప్యాకెట్ కోసం కూడా ఎంతో ఆర్తనాదాలు. వాళ్ళందరికీ కూడా పడవ మీద లేదా హెలికాప్టర్ల మీద ప్రభుత్వం కూడా, కూటమి ప్రభుత్వం చాలా ఇమీడియట్గా స్పందించి సహాయ కార్యక్రమాలు చేయడం మనం చూసాం. కాకపోతే ఇది ఇంతటితో ఆగిపోలేదు. ఇప్పుడు ఆ బుడమేరు గండ్లు ఏవైతే పూడ్చడం అయితే కంప్లీట్ అయిపోయింది. నిన్నటితో బుడమేరు గండ్లు అయితే ఏడో తారీఖు తోటి పూడ్చడం కంప్లీట్ అయిపోయింది. కానీ ఈరోజు అంతకంతకు పెరుగుతుంది వరద. ఎక్కడనంటే ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం, ఆకివీడు శివారు ప్రాంతాలు, లంక గ్రామాలన్నీ కూడా, అంటే కొల్లేరు సరస్సు అభయారణ్యానికి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా, చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నీ కూడా ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎస్పెషల్లీ ఈ వరద అనేది కొల్లేరు మీదుగా, బుడమేరు నుంచి కొల్లేరు మీదుగా వస్తుంది. కొల్లేరు మీదుగా ఒక అరవై నాలుగు కిలోమీటర్ల జర్నీ చేసి ఉప్పుటేరు ద్వారాగా సముద్రంలో కలుస్తుంది. అయితే ఈ అరవై నాలుగు కిలోమీటర్లు ఏదైతే జర్నీ చేసే ప్రాసెస్ ఉందో అక్కడ కొంత కొల్లేరు ఆక్రమణలు, కొంత ఉప్పుటేరు కబ్జా చేసి ఉప్పుటేరుని కుదించేశారు. అంటే ఉప్పుటేరు మనకి చూసుకుంటే ఉప్పుటేరు అనేది విస్తీర్ణం చాలా పెద్దగా ఉప్పుటేరు ఉండేది, చాలా దాటడమే చాలా కష్టం, ఉప్పుటేరు ప్రవాహం అనే అనే విధంగా ఉండే గతంలో మనం చిన్నప్పుడు. కానీ ఇప్పుడు చూస్తే ఉప్పుటేరు అనేది ఒక చిన్న పిల్ల కాలువలాగా తయారు చేశారు కొన్ని చోట్ల. అయితే కొన్ని చోట్ల కావాలని కిక్కిస పెంచి ఆ కిక్కిస వెనకాల ఉప్పుటేరు కబ్జాలు అయితే చేశారు. ఇప్పటికీ మేము గత ప్రభుత్వంలో కూడా నేను చాలాసార్లు నా యూట్యూబ్లో కూడా, ఈ యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్లో సెకండ్ వీడియో నేను చేశాను, ఉప్పుటేరుకి దారి ఏది, ఉప్పుటేరు కబ్జా చేశారు, భవిష్యత్తులో మునిగిపోతాయి ఊర్లు అని చెప్పి సంవత్సరం క్రితమే నేను వైసీపీ గవర్నమెంట్ని హెచ్చరించా. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, గతంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ నేను మేము చూసాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అంత విపరీతంగా అయితే లేవు కబ్జాలు. కానీ రెండు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి చాలా కబ్జాలు అయినాయి. అప్పుడు నేను ఇమీడియట్గా వీడియో కూడా చేశాను, రెండు వేల ఇరవై మూడులోనే వీడియో చేశాను నేను. సంవత్సరం అవుతుంది మేబీ ఇప్పటికి, కరెక్ట్గా ఇదే నెలలో చేసినట్టు ఉన్నాను కిందటి సంవత్సరం. ఇలా కబ్జా చేస్తారు ఉప్పుటేరుని. నెక్స్ట్ ఉప్పుటేరు ప పక్కన డంపింగ్ యార్డులు పెట్టారు. ఇలాగ ఉప్పుటేరులో పడిపోయిన చెత్త అంతా అది పేరుకుపోయి ఉప్పుటేరు డెప్త్ తగ్గిపోతుంది, ఉప్పుటేరు లోతు అనేది తగ్గిపోతుంది. ఫ్లో, వాటర్ ఫ్లో అంటే అధిక అనావృష్టి, అధిక వృష్టి అంటారు. అధిక వృష్టి పడినప్పుడు, ఎక్కువ వర్షపాతం నమోదైనప్పుడు ఫ్లో, వాటర్ ఫ్లో వెళ్ళదు. అదేవిధంగా అక్కడ రైల్వే బ్రిడ్జ్ ఆకివీడులో ఏదైతే కేంద్ర ప్రభుత్వం రైల్వే బ్రిడ్జ్ చేసి, అంటే రైళ్లు రాకపోకలు మరింత స్పీడ్గా మరింత సజావుగా జరగాలని చెప్పి కొత్త బ్రిడ్జిని అయితే నిర్మించడం జరిగింది. ఆ కొత్త బ్రిడ్జి దగ్గర, రైల్వే బ్రిడ్జి దగ్గర ఏవైతే పిల్లర్లు వేశారో పిల్లర్ టు పిల్లర్ మధ్యలో ఒక బిల్డింగ్ స్లాబ్ అంత పిల్లర్స్ భూమిలోంచి వేసుకుంటూ వచ్చారు. అంటే అంత స్ట్రాంగ్గా వేయకపోతే భవిష్యత్ తరాలుగా ఉండవు, తొందరగా పడిపోయే అవకాశం ఉంటుంది. తొందరగా కూలిపోకుండా ఉండాలంటే స్ట్రాంగ్గా వేయాలి, భవిష్యత్ తరాలకు కూడా ఉండాలని అంటే అలాగే స్ట్రాంగ్గా వేసుకొచ్చారు, కాదనట్లేదు. కానీ వేసుకొచ్చిన ప్రక్రియలో పిల్లర్ టు పిల్లర్ మధ్యలో గ్యాప్ అనేది చాలా తక్కువ. అంటే వాళ్ళు చేసే వర్క్స్ అన్ని కూడా వేసవకాలంలో చేశారు. అదేవిధంగా వాళ్ళు చేసిన వర్క్స్ చేసిన అంత కాలంలో కూడా అంత వర్షపాతాలు నమోదవలేదు, అంత వర్షం ఫ్లోటింగ్ రాలేదు కాబట్టి వాళ్ళకి తెలియలేదు ఇంత ఫ్లోటింగ్ వస్తుందా ఈ ఉప్పుటేరు, ఇంత ఫ్లోటింగ్ వస్తే మనం ఇంత దగ్గర దగ్గర పిల్లర్స్ వేయకూడదే, లేకపోతే ఇంత పెద్ద పెద్ద పిల్లర్స్ వేయకూడదే అని చెప్పేసి వాళ్ళకి చేయకూడదు. పెద్ద పెద్ద ఫుట్టింగ్స్ వేసుకొచ్చారు. ఫుట్టింగ్స్ భూమిలోంచి వాటర్ పై లెవెల్ వచ్చే వరకు ఫుట్టింగ్స్ వేసుకొచ్చి వాటర్ పై లెవెల్ వచ్చిన తర్వాత దాన్ని తగ్గించి పైకి లేపారు పిల్లర్స్ అనేవి. ఆ పిల్లర్ టు పిల్లర్ మధ్యలో ఏదైతే గ్యాప్ ఉందో చాలా తక్కువ ఉండి ఫ్లోటింగ్ వెళ్ళక నెక్స్ట్ ఆ పిల్లర్స్ వేసినప్పుడు తీసిన మట్టి అంతా కూడా మళ్ళీ అలా ఉప్టేరులోకి వదిలేయడం, ఆ ఉప్పుటేరు పూడికిపోవడం, ఆ ఉప్పుటేరుకి ఇరువైపులా కిక్కిస చెత్త, గుర్రపడెక్క, తూడు ఎక్సెట్రా అవన్నీ పెరిగిపోయి ఈరోజు చాలా ముప్పు ముంపు గురయ్యే అవకాశం ఉంది. దాని పై పైన ప్రాంతాలైన ఆకివీడు మండలం, అలాగే గుమ్ములూరు, కోళ్ళపర్రు, చినకాపురం, పెదపకాపురం, chinimillipadu, siddapuram ఇలా అన్నీ కూడా మునిగిపోయే అవకాశాలు ఉన్నాయి. గతంలో కూడా ఒకసారి ములకొచ్చి హెచ్చరించింది, ఇది ఇంతటితో కాదు, దీన్ని పరిష్కారం చూపించండి నాయకులు అని చెప్పి. అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడలేదు, మొద్దు నిద్రలో ఉండి అప్పుడు పట్టించుకోలేదు సరిగా. అప్పుడు తర్వాత ఈ ఇలా నేను వీడియో చేశాను, తర్వాత కూడా చాలామంది స్పందించారు, దానిపైన చాలామంది చెప్తానే వచ్చారు. కానీ ఈ రోజుకి వాటికి పరిష్కారం చూపించలే. రీసెంట్గా raghuramakrishnaraju గారు కూడా అక్కడికి వెళ్ళి విజిట్ చేయడం జరిగింది, ఆ రైల్వే బ్రిడ్జిని చూడడం జరిగింది. ఇలా ఎలా చేశారు, మరి ఈ ఫ్లోటింగ్ అంతా ఇంత చిన్న పిల్లర్స్ మధ్యన ఎలా వెళ్తుంది అని ఆయన కూడా స్పందించడం జరిగింది. అయినా కానీ ఆయన అంతటితో కాకుండా ఆయనకున్న అనుభవం, అంటే ఒక ఎంపీగా చేశారు ఆయన, నరసాపురం ఎంపీగా వైసీపీ గవర్నమెంట్లో. ఆయనకి ఒక ఎంపీ స్థాయి వ్యక్తి ఒక ఎమ్మెల్యే కింద ఉంటే ఆయన ఉన్న అనుభవం అంతా చూపించి ముందు జాగ్రత్త చర్యలు, అంటే ప్రాణ నష్టం జరగకుండా ముందుగానే జాగ్రత్త చర్యలు తీసుకున్నారు. ముందుగానే ఏదైతే పల్ల ప్రాంతాలు ఉంటాయో వరద ప్రభావం రాగానే మునిగిపోయే ప్రాంతాలు ఉంటాయి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించి వాళ్ళకి సదుపాయాలన్నీ ఇచ్చి ఫుడ్ ఇచ్చి అన్ని ఇచ్చి ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు raghuramakrishnaraju గారు. హ్యాట్స్ ఆఫ్ మీకైతే. అయితే ఈ క్రమంలో raghuramakrishnaraju గారు కొన్ని చర్యలు కూడా తీసుకున్నారు. ఏదైతే గుర్రపడెక్క ఇవన్నీ పేరుకుపోయి ఆకివీడు వంతెన దగ్గర, ఆకివీడు రైల్వే బ్రిడ్జ్ దగ్గర పట్టేస్తున్నాయో అవన్నీ కూడా క్రేన్స్ పెట్టి త్వర త్వరగా త్వర త్వరగా తీయాలని చెప్పేసి అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి మరీ తీయాలని చెప్పేసి ఆయన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే గత ప్రభుత్వంలోనే ఇవి వీటిలన్నింటినీ నిర్లక్ష్యం వహించారు. అంటే గత ప్రభుత్వంలో వర్షాలు తక్కువ పడ్డాయి, వర్షాలు తక్కువ పడ్డాయి, ప్రభుత్వాల వల్ల వర్షాలు పడవు, వర్షాలు అనేవి ప్రకృతి సహజం, అవి ఎప్పుడు పడతాయో, ఏ సంవత్సరం పడతాయి, ఎప్పుడు పడతాయి, అది ప్రకృతి సహజంగా పడే వర్షం. ఎక్కువ వర్షం పడుతుంది, తక్కువ వర్షం పడుతుంది, అది ఎవరికి కాలు పెట్టారని ఎక్కువ వర్షం పడుతుంది, లేకపోతే ఎవరు కాలు పెట్టలేదని తక్కువ వర్షం పడుతుంది అనేది కాదు పాయింట్ అక్కడ. కానీ వర్షాలు తక్కువ పడ్డాయి కాబట్టి వాళ్ళకి తెలియలేదు. వర్షాలు తక్కువ పడినప్పుడు కూడా వాళ్ళు ముందు జాగ్రత్త చర్యలని ఎక్కడా తీసుకోవాలి, కబ్జాలు ఆపలేదు, ఆక్రమణలు ఆపలేదు, ఎక్కడ ఎక్కడ ఆక్రమించి దోచుకుని దాచుకోవడమే వాళ్ళ పరిస్థితి అంతా కూడా. ఈ రోజు ఇంత గురబడక ఇంత కిక్కిస పెరిగిపోతుంది. అరే భవిష్యత్తు తరాలకి ఎలాగా, భవిష్యత్తులో నెక్స్ట్ ఇయర్ వర్షాలు పడితే ఎలాగా, లేకపోతే నెక్స్ట్ రా నెక్స్ట్ ఇయర్ కాకపోతే ఆ తర్వాత ఇయర్ అయినా ఈ కిక్కిస ఇవన్నీ పెరిగిపోతే ఉప్పుటేరులో ఈ డ్రైన్ ఏదైతే కనెక్షన్ ఉందో ఊర్ల మీద పడిన వర్షపాతం అంతా మళ్ళీ డ్రైన్లోకి వెళ్ళి డ్రైన్ ద్వారాగా అరవై నాలుగు కిలోమీటర్లు జర్నీ చేసి సముద్రంలో కలవాలి. ఈ అరవై నాలుగు కిలోమీటర్లు ఇలా కబ్జా అయిపోతే, ఇలాగ కిక్కేసి బలిసిపోతే, ఒకేసారి వర్షాలు పడితే ఊర్లు మునిగిపోతే ప్రజలు ఇబ్బంది పడతారు కదా అని మినిమం కామన్ సెన్స్, మినిమం అంటే కొంచెం చలనం ఉండాలి ప్రభుత్వంలో. గత ప్రభుత్వంలో ఆ చలనం లేక ఈ రోజు ఈ దుస్థితి వచ్చింది. ఈ రోజు siddapuram, Nandivelipadu, Chinimillipadu, Kalingapalem, ఆ తర్వాత చ రాజులపేట, కొత్త చెరువు, ఇలాగ అనేక గ్రామాలు, అగ్రహారం, ఇలా అనేక గ్రామాలు ముంపు బారిన పడే అవకాశం ఉంది. గతంతో పోల్చుకుంటే కూడా ఈసారి చాలా ఎక్కువ వాటర్ వచ్చే అవకాశం ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండండి. అధికారులు మీరు అందరూ కూడా చాలా యాక్టివ్గా పనిచేస్తున్నారు. ఇంకా యాక్టివ్గా పనిచేసి ముందుగానే ముందస్తు చర్యలు ఇప్పటివరకు ఎలా తీసుకున్నారు రఘురామకృష్ణరాజు గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా ముందుకెళ్ళి ఈ పునరావాస కేంద్రాలకి అందరినీ తరలించాలి. ప్రజలు కూడా మీరు ప్రభుత్వానికి సహకరించి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా, ఆ పునరావాస కేంద్రాలకి అధికారులు చెప్పినట్టుగా, మేము స్థానిక నాయకులు చెప్పినట్టుగా విని మీరు పునరావాస కేంద్రాలకి వెళ్ళి కొంచెం ఓపిక సహనంతో ఉండండి. ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయొద్దు. స్పందించట్లేదు, ఎవరు రావట్లేదు, వాళ్ళు రావట్లేదు అని అంటే ఎవరు వచ్చినా వాటర్ని అయితే ఆపలేరు. అది మానవ తప్పిదం, మనం చేసుకున్న తప్పిదమే అది. మానవ తప్పిదం అని ఎందుకంటున్నానంటే న్యాచురల్ న్యాచురల్ డిజాస్టర్ కాదు ఇది, ఇది మానవ తప్పిదం. గత ప్రభుత్వంలో చేసిన తప్పిదం ఇది. ఇది కేంద్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం రైల్వే బ్రిడ్జ్ నిర్మిస్తుంది. నిర్మిస్తున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ అరే ఇక్కడ ఇది కొల్లేరు పరివాహక ప్రాంతం, ఇక్కడ చాలా ఫ్లోటింగ్, చాలా వాటర్ వస్తుంది, బుడమేరు ద్వారా వచ్చిన వాటర్ కానీ, కొల్లేరులో వాటర్ కానీ, లేకపోతే ఇక్కడ మెరక ప్రాంతాల నుంచి వచ్చిన వాటర్ అంతా కూడా కొల్లేరు సరస్సు ద్వారాగా, ఇలా బుడమేరు ద్వారాగా, లేకపోతే కొల్లేరు సరస్సు నుంచి ఇలా ఉప్పుటేరు ద్వారాగా వచ్చే వాటర్ అంతా కూడా మళ్ళీ ఇలాగ ఊర్లు మునిగిపోతాయి, ఇలాగ వేయొద్దు మీరు బ్రిడ్జ్, అలా కాకుండా పిల్లర్ టు పిల్లర్ గ్యాప్ పెంచండి అనో, లేకపోతే పిల్లర్ టు పిల్లర్ మధ్యలో డెప్త్ పెంచండి అనో, బాగా లోతుగా పిల్లర్కి పిల్లర్కి మధ్యలో ఎంత మట్టి ఉండకూడదు, మట్టి పేరిపోకూడదు అని చెప్పేసి ముందు ముందుగానే వేసవకాలం వాటర్ తక్కువ ఉన్నప్పుడు తీయించడం అలాంటివన్నీ కూడా అసలు పర్యవేక్షించడం ఎలాంటివి చేయాలి పట్టించుకోలేదు ఎవరు కూడాను. వాళ్ళ ఇష్టానురాజ్యంగా వాళ్ళు చేసుకుంటా పోయారు. ఇప్పుడు ఈరోజు దాని పర్యవసనాలు, దాని వల్ల తీవ్రత, దానివల్ల ఇబ్బందులన్నీ కూడా ప్రజలు పడాల్సిన పరిస్థితి. ఈరోజు ఇంకొక రెండు రోజులు ఆగితే siddapuram Akividu టు siddapuram వెళ్ళే రోడ్లు మునిగిపోయి బైక్లు వెళ్ళే పరిస్థితి ఉండదు. కేవలం ఆటోలు లేదంటే పెద్ద పెద్ద వాహనాలు, తర్వాత ఆటోలు వెళ్ళే పరిస్థితి ఉండదు. ఇది గతంలో కూడా జరిగింది, రోడ్లు మునిగిపోయి రోడ్ల మీద ఇంత లోతు నీళ్లు వచ్చేసి మేమందరం కూడా చూసాం. ఇప్పుడు ఈసారి మళ్ళీ ఒకసారి వస్తుంది. సో ప్రజలు అప్రమత్తంగా ఉండండి. గతంలోనే నేను వన్ ఇయర్ బిఫోర్ నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, కామెంట్ బాక్స్లో చూడండి కావాలంటే. వన్ ఇయర్ బిఫోర్ దీని గురించి క్లుప్తంగా వీడియో చేశాను. మనం సీనియర్ నాయకులు అని చెప్పుకోవడం కాదు, ప్రజలకు ఉపయోగపడి ఏం చేసాం మనం అనేది ముఖ్యం. దయచేసి ఉన్న నాయకులను కూడా నేను అడుగుతున్నా, ఇప్పటికైనా దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చూపించండి. ప్రతి సంవత్సరం వర్షాలు రావడం, మీరు గుర్రపుడెక్క తీయించడం, ఇలా తీయించడం, మళ్ళీ అలా వర్షాలు రావడం, అలా మునిగిపోవడం, ఇలా ప్రతి సంవత్సరం ఇల్లు మునిగిపోతూ ఉంటే ప్రతిసారి ప్రతి ఒక్క సామాన్య సామాన్యుడు రూపాయి రూపాయి పోగు చేసుకుని ఈ లంక గ్రామాల ప్రజలు కొల్లేరు వంటింటి జీవో అని చెప్పేసి కొట్టేసిన తర్వాత రూపాయి రూపాయి పోగు చేసుకుని కట్టుకున్న ఇళ్ళు అవన్నీ కూడా అవన్నీ ఈ రోజు అలాగ మునిగిపోతూ ఉంటే ప్రతి సంవత్సరం వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ పిల్లల చదువులు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, మీరు ప్ర మీరు కూడా ఆలోచించండి. ఇలాంటివి మరీ మళ్ళీ జరగకుండా అదేవిధంగా కొల్లేరు ప్రాంతాన్ని ఐదో కౌంటర్ నుంచి మూడో కౌంటర్ కుదిస్తాం అనే దానికి ఆమోదం తెలిపారు. ఆ రోజు క్యాబినెట్లో ఆమోదం తెలిపారు చంద్రబాబు నాయుడు గారు కూడా. తర్వాత భవిష్యత్తు దురదృష్టవశాత్తు ఆయన గవర్నమెంట్ కూడా రాలేదు. తర్వాత ఇప్పుడు అవకాశం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా ఈ విధంగా కొల్లేరు రెగ్యులేటర్ అనేది మూడో కౌంటర్ వరకే, ఐదో కౌంటర్ నుంచి మూడో కౌంటర్ కుదించి మూడో కౌంటర్ వరకు కొల్లేరు రెగ్యులేటర్ చేసి పక్షులను కాపాడండి అని చెప్పేసి మీ ద్వారా తెలియజేయండి. మేము సీనియర్ నాయకులు చెప్పుకోవడం కాకుండా ఊరికి గ్రామానికి ఉపయోగపడే పనులు చేస్తారని కోరుకుంటూ జై హింద్. వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి.